ఇది శేషపానుపా ఎరా మన బాబా అన్నయ్య శేషపానుపా ఎలా పడుకున్నావురా? శేషపానుపు మీద పడుకున్నట్టు. విష్ణుమూర్తి శేషపానుపు మీద పడుకుంటాడు చూడు. పండులు పండ్లు శేషపానుపు మీద పడుకున్నట్టు పడుకున్నావు కదా, అవునా? చెప్పు. అవునరా నాని, అవునా? అవునా కదా చెప్పు.
అవును.
నీకు మనిషి మీద తప్ప, నీ మీద నా మీద తప్ప కింద అలా మంచం మీద మొత్తం కింద ఆడితో పాటు నేను పడుకోవాలి.
లేకపోతే మొత్తం కింద.
ఎలా పడుకున్నాడో చూడు. ఒక్కడు పెట్టానంటే కయ్యమంటాడు ఇప్పుడు.
తిత్తుందమ్మా.